భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. శరణం కరవాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ గురుభ్యో నమః. ముందుగా క్షేత్రాధిష్టాన దేవతలకి నమస్కరించి గురుపీఠంలో అనేక సంవత్సరాలుగా ఈ సమస్తమైనటువంటి జగత్తులో ఉండేటువంటి అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానకాంతులను ప్రసరింపచేయుటకు భూలోకంలో అవతరించినటువంటి శంకరాచార్య స్వామి వారికి ప్రతిరూపంగా శ్రీశంకరులు వెళ్ళిన తరువాత, కైలాసగమనం చేసిన తరువాత మరలా భూలోకంలోకి అదే అవతారంగా సాక్షాత్తుగా పరమేశ్వరుడే అవతరించారు అనేటువంటి మాటను నేటికి కాదు ఏనాటికైనా కూడా చెప్పుకోదగినటువంటి, చెప్పుకుంటున్నటువంటి మహనీయులు, నడచే దైవంగా జగద్గురు స్థానాన్ని సార్థకం చేసి వారి యొక్క ప్రబోధముల ద్వారా, వారి యొక్క ప్రచారం ద్వారా, వారి యొక్క అనుగ్రహ వీక్షణముల ద్వారా ఎంతో మందికి అనుగ్రహాన్ని అందించి ఆదిశంకరుల వల్లే వారు కూడా
पकड़ो यार इसको, 5 मिनट हाथ दर्द कर रहा है।
శరీరాన్ని చాలించి వారి యొక్క యశోవంతమైనటువంటి శిష్యాళికి ప్రభావితం చేసేటువంటి కాంతులను వెదజల్లి శ్రీ కాంచీ పరమాచార్య స్వామి వారు అని ఆస్తిక లోకంలో అందరి నోట నేటికి కూడా అలా ఆరాధింపబడేటువంటి పూజ్యపాదులు శంకరాచార్య స్వామి శ్రీచరణుల యొక్క దివ్యమైనటువంటి ఆరాధనా మహోత్సవం. ఇందాక మన విష్ణుభట్ల ఆంజనేయ చైన్లు గారు, వారి తండ్రి గారు రామచంద్ర యాజులు గారు, వారి తండ్రి గారు భీమశంకర సోమయాజులు గారు, ఇట్లా పరంపరగా పీఠ పరంపర ఎట్లాగైతే ఉన్నదో కాంచి పరమాచార్య స్వామి యొక్క అనుగ్రహంతో అదేవిధంగా విష్ణుభట్ల వారి యొక్క పరంపరలో వేదము వేది ఈ రెండు అదే ఊపిరి ప్రాణంగా జీవనం సాగించినటువంటి మహనీయులు. వారి పరంపరలో మరలా వారి కుమారులు ఆంజనేయ చైన్లు గారు, వారి కుమారులు సదాశివ, ఇలాగా అనేక మంది ఆ విష్ణుభట్ల వారి అనంగానే మనకు గుర్తొచ్చే విధంగా పరమాచార్యుల వారి యొక్క ఆదేశంతో అనుగ్రహంతో ఎన్నో చోట్ల శ్రీమద్ రామాయణ నవాహ్నిక జ్ఞానయజ్ఞ ట్రస్ట్ అనే పేరు, అదేవిధంగా ఎన్నో ధార్మిక కార్యక్రమాలు వైదిక కార్యక్రమాలు జరిపిస్తూ దాంతోపాటుగా వేద సభలు ఎక్కడ చేయాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి చేసి అక్కడక్కడ ఉండేటువంటి ఆస్తిక లోకానంతరికీ కూడా వేదం యొక్క ప్రభావాన్ని ప్రచారం చేస్తూ ఆ ట్రస్ట్ యొక్క నేతృత్వంలో పరమాచార్యుల వారి యొక్క జగద్గురు వారి యొక్క ఆరాధనా మహోత్సవములు
అయ్యా గురుగారు.
దిగ్విజయంగా జరిపిస్తూ శ్రీశైలంలో ఆరంభించబడింది అని చెప్పారు. సంధ్యారంభ విజృంభితం శృతి శిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామం సకృత్ సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. మహాలింగం అని శంకర్లు చెప్పినటువంటి స్థానం. అనేక చోట్ల శివలింగములు జ్యోతిర్లింగములు ఇలా ఉన్నప్పటికీ కూడా ఒక మహాలింగం అనే పేరు ఈ శ్లోకంలో శివానందహరి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి శతకాన్ని కావ్యాన్ని రచించినటువంటి ఆదిశంకరులు ఇప్పటికీ కూడా మనం చూడవచ్చు.
కృష్ణ కృష్ణ కృష్ణ,
వారు రచన చేసినటువంటి చోటు, అలాగే ఎన్నో రచనలు చేసి లోకానికి అందించినటువంటి మహనీయులు.
किधर है, बुलाओ।
అలాంటి పరమాచార్య స్వామి వారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి స్థానంగా శ్రీశైలంలో ఈ జగద్గురువుల యొక్క ఆరాధనా మహోత్సవములు ఆరంభించబడ్డాయి అని. అటు ఎవరైతే ఆస్తికులు ఉంటారో వారందరూ కూడా ఇగో ఈశ్వరుని మీరు సేవించండి అని చెప్పడానికి అవతరించినటువంటి మహానుభావుడు మళ్ళీ రాబోయేటువంటి కాలంలో ఇప్పుడు ప్రస్తుతం కాంచీపురంలో పీఠాధిపతులుగా ఉన్నటువంటి మహనీయులు వారు కూడా పెద్దస్వామి వారిలాగా అనేకమైనటువంటి విషయాల్లో వారికి ప్రతిరూపం మళ్ళీ వారే వచ్చారు అన్నట్టుగా అనేక మంది చేత కొనియాడబడేటువంటి స్థితి. అలాంటి పరమాచార్యుల వారి యొక్క అనుగ్రహాన్ని కోరి శ్రీమద్ రామాయణ నవాహ్నిక ట్రస్ట్ ఆస్తికులందరూ ఇక్కడ ఆంజనేయ చైన్లు గారు ఊరికే నిమిత్త మాత్రం అంటుంటారు. ఎప్పుడు కూడా నాదే ఉందండి అంటుంటారు. నాదే ఉంది అంటూనే ఇన్ని పనులు కూడా చక్కబెడుతూ ఉన్నారు. ఎన్నో యాగాలు, క్రతువులు, మహాక్రతువులు, వేదంలో చెప్పినటువంటి క్రత్వనుష్ఠానం అంతా వారు చేసేసారు. వాళ్ళ పిల్లలు మా కళ్ళ ముందు పుట్టి పెరిగినటువంటి పిల్లలు కూడా అప్పుడే ఇన్ని యాగాలు చేసేసారు. వాళ్ళు కూడా ఈ కార్యక్రమాల పట్ల ఎంతో, వాళ్ళ కుమారుడు కాశీలో నివాసం ఉంటాడు, అక్కడ ఉండడానికి ఏర్పాట్లు చేసుకుని ఎక్కడున్నావయ్యా అంటే కాశీలో. ఇలా కుటుంబం అంతా దైవీ దత్తమైపోయిందని అన్నట్లుగా వారికి ఏమీ లేదు. మాకు సమాజంలో వేదము, వేదోదిత కర్మానుష్ఠానము, వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం అని గురుబోధలో చెప్తారు శంకరులు. నిత్యము వేదాన్ని అధ్యయనం చేయండి, అలాగనే కర్మస్వనుష్ఠీయతాం అన్నప్పుడు కర్మ సుకర్మ స్వనుష్ఠీయతాం అంటే సు అనే అక్షరాన్ని సుకర్మ దగ్గర వాడకండి, కర్మను స్వనుష్ఠీయతాం, సుష్ఠు అనుష్ఠీయతాం స్వనుష్ఠీయతాం అని చెప్పినట్లుగా పెద్దలు చెప్తూ ఉంటారు. అట్లాగా వేదం కొరకు వారి యొక్క సమయాన్ని అంతని వెచ్చిస్తూ ప్రచారం చేస్తూ ఈనాడు ఇక్కడ కాంచీపురంలో ఇవాళ చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక కాంచీపురమే కాదు, ఇది కాంచీపురమే. ఇప్పుడు స్వామివారు ఎక్కడెక్కడైతే నడిచి వెళ్ళారో అక్కడక్కడంతా కాంచీపురంగానే మనం చెప్పాలి. రతాచంద్ర సమాన కాంతివదన నాగాధిరాజస్తుగా ముఖానామపి కుర్వతి సురధునీనికాశవాగ్వైభవం. శ్రీకాంచీనగరీ విహార రసికా శోకాపహంత్రీ సతామేకా పుణ్య పరంపరా పశుపతేరాకారిణి రాజతే అని మూకకవి రచన. మూకశంకరులు అన్నారు వారిని కూడా. మూక కవి అని కొంతమంది అంటారు, మూకశంకరులు అంటారు. పంగుం లంఘయతే గిరిం యత్ కృపాతమహం వందే పరమానందమాధవం అని మూకం కరోతి వాచ. మూగివాని చేత కూడా పలికింపజేసినటువంటి అనుగ్రహం గురువు అనుగ్రహం అంటే. కాబట్టి అలాంటి కాంచీ క్షేత్రంలో విహరించడమే తన యొక్క ఆనందము అన్నట్లుగా విహరించేటువంటి అమ్మ కామాక్షి దేవత ప్రతిస్వరూపంగా ప్రతిరూపంగా ఉన్నటువంటి పరమాచార్యుల వారి యొక్క దివ్య ఆరాధన మహోత్సవం అత్యంత వైభవోపేతంగా చేపట్టి మళ్ళీ ఒకరోజే కాకుండా 5 రోజుల పాటు చేయాలి అని పాంచాహ్నిక దీక్ష.
5 मिनट। क्या हुआ?
అందులో ఈరోజు చాలా ప్రధానమైనటువంటి రోజు.
सुनो,
అలాంటి రోజున నాకు కూడా అవకాశం కల్పించి ఆ గురువు అనుగ్రహానికి పాత్రలు చేసినటువంటి ఆంజనేయ చేలు గారికి వారి ట్రస్ట్ సభ్యులకు నేను సర్వదా కృతజ్ఞుడినై ఉంటాను అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
2 मिनट।
నమస్కారం.